హాయ్, హలో, నమస్తే. Welcome to Sameera Real Estate. నా పేరు గౌస్ బాషా. మీలో ఎవరైనా కొత్త వాళ్ళు మా ఛానల్ని చూస్తుంటే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. నెల్లూరు పరిధిలో సేల్స్కి ఉన్న ఇల్లు, ఇళ్ల స్థలాలు, అపార్ట్మెంట్ వివరాలతో మా యూట్యూబ్ ఛానల్ ద్వారా ఎప్పటికప్పుడు మీ ముందుకు తీసుకుని వచ్చే ప్రయత్నం చేస్తాను. ఇక మనం టాపిక్లకు వెళ్ళిపోదామా? ఈరోజు నెల్లూరు సిటీలో వేదయపాలెం రైల్వే స్టేషన్ నుండి రెండు కిలోమీటర్ల పరిధిలో G plus G plus one house యాభై లక్షలలో మీ ముందుకు తీసుకురావడం జరిగిందండి. ఈ హౌస్ యొక్క వీడియోని గ్రౌండ్ ఫ్లోరు, అదేవిధంగా పైన జీ ప్లస్ వన్ హౌస్ కూడా వీడియో కవర్ చేయడం జరుగుతుంది. వీడియో యొక్క లొకేషన్, హౌస్ యొక్క లొకేషన్ అన్నీ కూడా వీడియోలో తెలియజేయడం జరుగుతుంది. హౌస్ ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడైతే మనం పార్కింగ్ ఏరియాలో ఉన్నామండి. కార్ పార్కింగ్ లేదండి దీనికి, ఓన్లీ బైక్ పార్కింగ్ మాత్రమే ఉంటుంది. ఇదంతా కూడా సెట్ బ్యాక్ ఏరియా అండి. మనమైతే లోపలికి ఎంటర్ అవుతున్నాము. ఇదంతా కూడా హాల్ ఏరియా, టీవీ పాయింట్ కూడా ఉంది. ఓన్లీ ఒక సింగిల్ బెడ్రూమ్ మాత్రమే ఉంటుందండి ఈ హౌస్కి. అటాచ్డ్ వాష్రూమ్ కూడా ఉంటుంది. కిచెన్ ఏరియా ఉంటుంది. ఒక హాలు, ఒక సింగిల్ బెడ్రూము, అదేవిధంగా కిచెన్ ఏరియా కూడా ఉంటుంది. పైన కూడా సేమ్ అదే విధంగా జీ ప్లస్ వన్ హౌస్లో కూడా ఉంటుంది. ఇప్పుడైతే మనం కిచెన్ ఏరియాలో ఉన్నామండి. జీ ప్లస్ వన్ హౌస్ అండి. సింగిల్ బెడ్రూమ్ పోర్షన్లు, కింద ఒక సింగిల్ బెడ్రూమ్, పైన ఒక సింగిల్ బెడ్రూమ్ ఉంటుంది. ఇప్పుడైతే మనం ఒక బెడ్రూమ్లోకి వచ్చామండి. ఇదంతా కూడా బెడ్రూమ్ అండి. దీనికి అటాచ్డ్ వాష్రూమ్ కూడా ఉంది. వుడ్ వర్క్ అయితే చేయలేదండి. ఈ హౌస్ యొక్క స్థలం వచ్చేసి పదహారున్నర అంకణం అండి. కట్టుబడి వచ్చేసి ముప్పై అంకణాల వరకు ఉంటుంది కింద పైన కలిపి. జీ ప్లస్ వన్ హౌస్ అండి, నార్త్ ఫేసింగ్ హౌసు. ఇప్పుడు ఓవరాల్గా గ్రౌండ్ ఫ్లోర్ ఒకటే కవర్ చేసాము. పైన పైన కూడా మనం కవర్ చేద్దాం రండి. ఇప్పుడు మెట్లు ఎక్కి పైన జీ ప్లస్ వన్ హౌస్ దగ్గరకు వచ్చామండి. ఇదంతా కూడా బాల్కనీ బాల్కనీ ఏరియా అండి. సెట్ బ్యాక్ ఏరియా కూడా మీరు కవర్ చేస్తున్నాం చూడండి. లోపలికైతే ఎంటర్ అవుదాము. సేమ్ యాజ్ it ఈస్గా గ్రౌండ్ గ్రౌండ్ ఫ్లోర్లో ఏ విధంగా ఉంటుందో పైన కూడా అదే ప్లానింగ్ అండి. సింగిల్ బెడ్రూమ్ మాత్రమే ఉంటుంది. దీనికి అటాచ్డ్ వాష్రూమ్ కూడా ఉందండి. ఇదంతా కూడా హాల్ ఏరియా. పిల్లర్ కన్స్ట్రక్షన్ అండి, ఓనర్ కన్స్ట్రక్షన్, చాలా బాగా స్ట్రాంగ్గా ఉంటుంది. ఈ హౌస్ యొక్క లొకేషన్ వచ్చేసి హౌసింగ్ బోర్డు అండి. యాభై లక్షలు చెప్తున్నారు హౌస్ యొక్క బడ్జెట్ వచ్చేసి. ఈ వీడియో వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. Thank you so much for watching friends. Thank you, thank you.